Eluru MP స్థానంతో పాటు 7 అసెంబ్లీ నియోజకవర్గాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరోసారి కైవసం చేసుకోబోతోందంటున్నారు ఏలూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్. సీఎం జగన్ పర్యటన తర్వాత ప్రజలకు మరింత నమ్మకం పెరిగిందంటున్న సునీల్ కుమార్ యాదవ్తో మా ప్రతినిధి Srinivas face to face.
Parliament YCP అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్, ఎలా జరుగుతుంది ప్రచార కార్యక్రమాలు? ముఖ్యమంత్రి గారు జిల్లాలో పర్యటించిన తర్వాత ఏ విధంగా ఊపందుకుంది, ఎలా ఉంది?
మొన్న మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు వచ్చినప్పుడు క్రౌడ్ కానివ్వండి, ప్రజలు అసలు ఎక్కడికక్కడ నీరాజనాలు పలికారు. బస్సులో హెలీప్యాడ్కి వెళ్ళే దారిలో దారి పొడవునా మరి ప్రజలు ఎంతో ఇదిగా రావడం జరిగింది. చాలా బాగుంది. బంపర్ మెజారిటీతో ఈ పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాలతో పాటు ఈ పార్లమెంట్ నియోజకవర్గం కూడా బంపర్ మెజారిటీతో గెలవబోతున్నాం.
మీ ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన పోలవరం, కొల్లేరు సమస్యలు అన్నీ కూడా మేము పూర్తి చేస్తాం, పోలవరాన్ని మేము కట్టి తీరుతామని చెప్తున్న పరిస్థితి, మీ హయాంలో పోలవరం ఏమీ కాలేదని చెప్తున్న ఆరోపణలు చేస్తున్నారు.
2014 నుంచి 19 వరకు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే అప్పుడు TDP government Polavaram project diaphragm wall విషయంలో తప్పిదాలు చేసి పోలవరం ప్రాజెక్ట్ని వెనక్కి తీసుకెళ్లిన మాట మరి కేంద్ర నిపుణులే చెప్పడం జరిగింది. పైగా నాకు మొన్న ఎవరో చెప్పడం జరిగింది ప్రూఫ్స్తో సహా, ఇదే అభ్యర్థి company Polavaram left canal 5th ప్యాకేజ్లో works చేశారు. మరి ఇప్పుడు మాకేమనిపిస్తుందంటే ఏలూరు ప్రజల మీద ప్రేమతో వచ్చాను, సేవ చేయడానికి వచ్చాను, సేవ చేయడానికి వచ్చాను అని అంటున్నారు. కానీ ఈరోజు వారి ఏలూరు వచ్చింది పోలవరం ప్రాజెక్ట్ను ఒక ఏటీఎంలో వాడుకోవడానికి వచ్చారని చెప్పి మాకు అనిపిస్తుంది. ప్రజల మీద కాదు, పోలవరం ప్రాజెక్టు మీద ఉన్న నిధులతో వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి వచ్చారని అనిపిస్తుంది మాకు.
ప్రత్యేకంగా పెన్షన్ విషయంలో వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఇప్పుడు ప్రభుత్వం దీనికి సంబంధించి బ్యాంకుల్లో డ్రా చేస్తుంది, కానీ తీసుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి గత 3 రోజుల నుంచి కూడా ఎలా చూడాలి?
అది మేధావి ముసుగులో ఉన్న ఒక పైశాచిక ఆనందం పొందే శాడిస్టు మరి నిమ్మగడ్డ రమేష్, మరి ఆయన చేసిన పెంట ఇదంతా. ముందేమో పాపం సచివాలయాల దగ్గరికి వెళ్ళి అవాతాతలు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు బ్యాంకులకి వెళ్ళి ఏటీఎంల ముందు పాపం కార్డు ఎలా వాడుకోవాలో, పిన్ ఎలా వాడాలో, మళ్ళీ బ్యాంకులు ఎలా తీసుకోవాలో పాపం ఆ వయసులో వారు ఎంత ఇబ్బంది, ఇంకా డబుల్ పని చేస్తాడు. అత్యంత దారుణం. రేపు చెప్తున్నాం కదండి, ఈ టీడీపీ ప్రభుత్వం వస్తే ప్రజల్ని పీడించుకుని తింటారంటానికి ఇదే ఒక నిదర్శనం. నిమ్మగడ్డ రమేష్ అని ఆయన సూట్ వేసుకుంటాడు కానీ లోపల మాత్రం ఎల్లో షర్ట్ వేసుకుంటాడు. ఆయన పక్కా టీడీపీ మనిషి, చంద్రబాబు నాయుడు రైట్ హ్యాండ్ ఆయన. మరి ఆయనే ఇవన్నీ చేసింది. స్వయాన ఆయనే చెప్పాడు, బ్యాంకుల్లో వేస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి మేము ఈసీకి చెప్పామని చెప్పి ఆయనే చెప్పారు. కానీ ప్రజలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు.
అసలు మేము వెళ్తుంటే చూస్తుంటే ఇద్దరు ముగ్గురు అవాతాతలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చనిపోయారని తెలిసి మేము చాలా బాధపడడం జరిగింది. ఇది అత్యంత దారుణమైన విషయం అని చెప్పి నేను అనుకుంటున్నాను.
నియోజకవర్గాల వారీగా పర్యటిస్తున్నారు. మేనిఫెస్టోకి సంబంధించి మీ మేనిఫెస్టోకి అవతల మేనిఫెస్టోకి సంబంధించి ప్రజలు ఏ విధంగా స్వాగతిస్తున్నారు?
ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసే ముందు మన రాష్ట్ర ఆర్థికంగా ఎలా ఉంది మన రాష్ట్రము, అలానే మన బడ్జెట్ ఏంటి, ప్రతిదీ ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేయరు. అలాంటిది మనం ఏదైతే చేయగలుగుతామో అదే చేసాం. వాళ్ళు చెప్పింది ఆచరణలోకి తేవాలంటే కర్ణాటక, తమిళనాడు, కేరళ బడ్జెట్ కూడా తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ పెడితేనే ఆచరణ అవుతుంది. సో ఇవన్నీ బోగస్ అని చెప్పి నమ్మకం కూడా లేదు చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తారని. గతంలో ఆయన చెప్పిన హామీ 676 హామీలు ఏమో చెప్పి ఒకటి కూడా చేయలేదు కాబట్టి దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు.
అంటే ప్రజలు నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు, ప్రజల స్పందనకు సంబంధించి కూడా రాత్రి సమయంలో కూడా ప్రజలు మీకు స్వాగతం పలుకుతున్న సందర్భం అయితే కూడా వాళ్ళకి ఏ విధంగా హామీ ఇవ్వదలుచుకున్నారు, ఏ విధంగా?
నేను 2006 జెడ్పీటీసీ ఎలక్షన్ చూశాను, 2009, 2014, 2019 చూశాను, 2024 చూస్తున్నాను. గతంలో ఎప్పుడూ కూడా ఇంత రెస్పాన్స్ లేదు. ఎక్కడికక్కడ మహిళలు వచ్చి హారతలు ఇస్తే నీరాజనాలు పలుకుతున్నారు. అలానే గుమ్మడికాయలతో దిష్టి తీయడం కానివ్వండి, వాళ్ళు ప్రేమతో హార్ట్ఫుల్గా బయటకు వస్తున్నారు. ఎప్పుడు మహిళలు ఇంత పెద్ద ఎత్తున బయటికి రావడం ఎప్పుడు నేను చూడలేదు. దీన్ని బట్టే ఇది పక్కా ల్యాండ్ స్లైడ్ విక్టరీ అవబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి బంపర్ మెజారిటీతో గెలవబోతున్నాం.
ఇది మొత్తానికి సంబంధించి Eluru YCP MP అభ్యర్థి అయితే కూడా ఒకటే స్పష్టం చేస్తున్నారు. అటు విజయం తమ విజయం ఖాయం, తనతో పాటు అసెంబ్లీ 7 నియోజకవర్గాలు కూడా విజయం సాధించడం ఖాయమనేది కూడా స్పష్టం చేస్తున్నారు. మరోవైపు వృద్ధులు వికలాంగుల పెన్షన్ విషయంలో ఈ పాపమంతా కూడా టీడీపీ నేతలు దాన్ని కూడా స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే కూడా ఉంది. వీడియో ప్రసాద్తో శ్రీనివాస్, 10TV Eluru నుంచి.